మా ఆశ్రమంలో ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం చేస్తారు. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళంతా కూడా శనివారం రోజు అన్నదాన కార్యక్రమానికి చాలామంది గిరిజనులు, పిల్లలు, పెద్దలు అందరూ వస్తారు. సుమారు ఆ రోజు 200 మంది దాకా అన్నదాన కార్యక్రమానికి హాజరవుతుంటారు.
తిన్నారా గోంగూర? అంటే పిల్లలు తినరేమో.
ఇగో ఈ సాంగ్ కూడా సాంబార్ అండి. సాంబార్ రసం. రసమా? అడిగి పెట్టుకోండి అమ్మా.
ఏం స్వామి, ఎట్టెట్టున్నాయి కూరలు? కూరలు బాగున్నాయా? పాతకాలం పద్ధతిలోనే మా వాళ్ళు ఇంకా కూడా కింద గుడ్డ పరుచుకొని అన్నం పోసి కప్పెట్టుకునే పద్ధతి ఇంకా ఉంది మాకు. ఎప్పుడో 30-40 ఏళ్ల క్రితం ఒక దాత ఈ కృష్ణ మందిరాన్ని కట్టించాడు. ఈ కృష్ణ మందిరం కూడా అంతా శిథిలాల కిందకు వచ్చేసింది. అంతా చూడండి, ఎట్టా బండ అంతా పగిలిపోయి ఆ విధంగా ఉంది. అవి చేయించుకునే స్తోమత మాకు లేదు. అంటే గడిచిపోతా ఉంది. సుమారు 35 మంది ఉండారు మా ఆశ్రమంలో.